Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేస్తుంది రైతులు. ఈరోజు వచ్చేసి 11వ తేదీ 7వ నెల 2025, శుక్రవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా దిగుమతి అయితే అలాగే వచ్చింది. నిన్న టాప్ వన్ టాప్ రేట్ వచ్చేసి 370 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. అలాగే ఈరోజు వచ్చేసి నిన్న తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియో అయితే చేస్తాను. Please support my channel. Thanks.